సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఐదవ అధ్యాయము. రావణుడు వెళ్ళిపోగానే రాక్షస స్త్రీలు సీత చుట్టూ చేరారు. కొంతమంది ఆమెతో పరుషంగా మాట్లాడారు. ఒసే సీత, రావణుడంటే ఎవరనుకున్నావు? పులస్త్య వంశంలో పుట్టాడు, మహాత్ముడు, వరిష్ఠుడు, పది తలలు కలవాడు. అటువంటి రావణుడు కోరి వస్తే అతడి భార్య కావడానికి ఎందుకు నిరాకరిస్తున్నావు అంటూ సీత మీద విడుచుకుపడ్డారు. అంతలో ఏకజట అనే రాక్షస స్త్రీ సీతతో ఇలా అంది. ఓ సీత, ప్రజాపతులు ఆరుగురు, వారు బ్రహ్మ మానసపుత్రులు. వారిలో నాలుగోవాడు పులస్త్య ప్రజాపతి. ఆ పులస్త్యుని మానసపుత్రుడు విశ్రవసుడు. ఆ విశ్రవసుని కుమారుడే రావణుడు. అటువంటి రావణుడు నిన్ను తన భార్యగా కోరుకుంటున్నాడు. ఇంకా ఎందుకు సందేహిస్తున్నావు? నా మాట విను, రావణునికి భార్యగా ఉండు అని పలికింది. ఇంతలో హరిజట అనే రాక్షస స్త్రీ ముందుకు వచ్చి ఇలా అంది. మా రావణుడు దేవేంద్రుడిని, సకల దేవతలను జయించాడు. అటువంటి రావణునికి భార్య కావడం మంచిది, నా మాట విను అంది. ఇంతలో మరొక రాక్షసి ప్రఘన అనే పేరుగలది సీతను ఇలా భయపెట్టింది. రావణుడు మహాబలవంతుడు, వీర్యవంతుడు, శూరుడు. యుద్ధంలో రావణునికి సాటి ఎవరూ లేరు. అటువంటి పరాక్రమవంతుడికి భార్య కావడం కన్నా అదృష్టమేముంటుంది? పైగా మండోదరి రావణునికి పట్టమహిషి. ఆమెను కూడా కాదని రావణుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఇంకా సందేహిస్తావెందుకు? రావణుని అంతఃపురమునకు నీవే మహారాణివి, కాబట్టి ఒప్పుకో అని పలికింది. వికట అనే రాక్షస స్త్రీ సీతతో ఇలా అంది. దేవదానవ గంధర్వులను ఓడించిన రావణుడు నిన్ను వేడుకుంటున్నాడు. అట్టి మహాత్ముడు కోరువచ్చి నిన్ను తన భార్యగా చేసుకుంటానంటే కాదంటావెందుకే మూర్ఖురాలా అని పలికింది. దుర్ముఖి అనే రాక్షస స్త్రీ ఇలా అంది. ఏ రావణుని పేరు చెబితే సూర్యుడు తన తేజస్సును పరిమితం చేసుకుంటాడో, ఏ రావణునికి భయపడి వాయుదేవుడు మంద్రంగా వీస్తాడో, ఎవరి ఆజ్ఞలకు భయపడి అన్ని ఋతువుల్లోనూ పుష్పములు వర్షంగా కురుస్తాయో, ఏ రావణుడు కోరినప్పుడల్లా మేఘాలు వర్షాలు కురిపిస్తాయో అట్టి రావణుడు నిన్ను కోరి వచ్చాడు. మారు మాట్లాడకుండా ఒప్పుకో. ఒప్పుకోకపోతే ఏమవుతుందో తెలుసుగా, మేమందరము నిన్ను నంజుకొని తింటాము అంది. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఐదవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.